ఇవాళ రేపు దొంగ బాబాలు ఎట్లా తయారయ్యారో చూపిస్తా.
బీఆర్ఎస్ కార్యకర్తలు గురువు గారు మీరు ఖచ్చితంగా బీఆర్ఎస్ కే సపోర్ట్ చేయాలి అని చెప్పి బాధపడుతూ ఏడ్చడం జరిగింది. దాన్ని చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, నిజమే కదా, నిజంగా ఏ పార్టీ సైడ్ నుంచి మాకు ఫోన్ కాల్ వస్తుందో వాళ్ళకి మేము ఈసారి సపోర్ట్ చేయబోతున్నాం.
ఈ దొంగ బాబా గాని ఎక్స్పెక్టేషన్ ఏముండే అంటే ఈవినింగ్ కల్లా నవీన్ యాదవ్ ఫోన్ చేసి బాబా బాబా నువ్వు నాకు సపోర్ట్ చెయ్యి లేకపోతే నాకు కష్టం అని అంటాడేమో అని. అరే ఈ బేవకూఫ్ దొంగ బాబా, ఆ, నీలాంటి బొంగుగాళ్ళని మస్తు మందిని చూసి ఉంటాడు నవీన్ యాదవ్. నువ్వు ఒక్కని బొంగని చెయ్యకపోతే వచ్చిన నష్టం ఏం లేదు. మీ బీఆర్ఎస్ వాళ్ళు నీకు లక్షల లక్షల పైసలు ఇచ్చినా ఆల్రెడీ ఇస్తుర్రు, రామక రామక అనుకుంటా. మీరు ఎంత కథలు పడ్డారా?
నాకు అర్థం కాలేదు సార్.
పండుకొని కింద బొర్లాడి ఏడ్చిన నవీన్ యాదవ్ పక్కా జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే, రాసుకో.
ఓ సాంబు రాసుకోరా. రాసుకోనా? ఏం రాసుకోను?
నవీన్ యాదవ్ పక్కా జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే. కావాలంటే నువ్వు నేను షరతు పెట్టుకుందాం. చల్ దిగే.
ఓకే ఓకే అర్థమైంది.
జై హింద్.